పాపము చేయుచూ సంపాదించుతున్నారు. పాపముతోటి వారు సంపాదనలో బ్రతుకుతూ ఉన్నారు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని చెప్పుచున్నది. మనుషులు ధనమును ప్రేమిస్తూ, మనుషులు డబ్బును ప్రేమిస్తూ తమ సొంత ఇంటి వారిని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని ప్రేమించట్లా, తమ తల్లిదండ్రులు ప్రేమించలేకపోతున్నారు, తమ పొరుగు వాడికి మేలు చేయలేకపోతున్నారు. నేడే దేవునితోటి సమాధాన పడిన ఎడల, నేడే నువ్వు దేవునితోటి విశ్వాసం ఉంచిన ఎడల నువ్వు రక్షించబడతావని బైబిల్ చెప్పుచున్నది. నేడే రక్షణ, ఇది దేవుడి సత్యం ప్రియ సహోదరులారా. మా జీవితంలో దేవుడు మార్చి ఉన్నాడు. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి జీవితాన్ని దేవుడు మారుస్తాడు. మిమ్మల్ని కూడా మేలు చేసి ఆయన లేవనెత్తుతాడు. దేవుడి దగ్గర పక్షపాతం లేదు, భేదం లేదని బైబిల్ చెప్పుతున్నది. ఆ భేదం లేని దేవుడు, అందరినీ సమానంగా చూసే దేవుడు, మిమ్మల్ని కూడా ప్రేమించి మిమ్మల్ని రక్షించగలిగిన వాడు ఆయన శక్తిమంతుడు, సమర్థుడై ఉన్నాడు. ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు. परमेश्वर के सामने कोई भेदभाव नहीं है, परमेश्वर के सामने कोई भेदभाव नहीं है। वो हर इंसान को एक जैसा देखता, हर इंसान को बहुत प्यार करते के చేసుకోమని చెప్తున్నది. నిన్ను నిర్మించిన దేవుడు, భూమిని ఆకాశమును నిర్మించిన దేవుడు, ఆయన జ్ఞాపకం చేసుకొని నీవు నేడే దేవునితోటి స- చూడండి, దయచేసి మోసమును, పాపమును, అన్యాయమును, ప్రతి విధమైన వ్యభిచారమును, దొంగతనమును, అసూయలను, ద్వేషమును విడిచిపెట్టి పశ్చాత్తాపడవలసిందిగా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం ప్రియ సహోదరులారా. దేవుడి మాటలు మీకు తెలియజేస్తున్నాం. దేవుడి యొక్క సత్యమును మీరు గ్రహించవలసిందిగా.